Bigg Boss lovers, welcome to K T Media. This is Krishna Teja. Please subscribe and share your groups. మనకి సిల్వర్ బటన్ ముఖ్యం. అండ్ ఈ రోజు అయితే దివ్య నికిత ఎలిమినేట్ అయిపోయింది. ఎందుకంటే తనతో పాటు వచ్చిన వాళ్ళందరూ ముందే ఎప్పుడో వెళ్ళిపోయారు. అండ్ తను మాత్రమే నిజంగా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్గా అందరికీ ఒక విధమైన టాస్క్లో ఒక పవర్ చూపిస్తూ తను లాస్ట్ వరకు, ఎందుకంటే ఇంతవరకు రావడం అనేది మామూలు విషయం కాదు. అందులో ఓల్డ్ వాళ్ళనే ఎక్కువసేపు ఉండడానికి ట్రై చేస్తారు. అలాంటప్పుడు దివ్య నికిత ఎంటర్ ఆఫ్ రావడము, ఇంత రోజుల వరకు కూడా తన వీడియోని చూసినప్పుడు అయితే ఆల్ టైప్ ఆఫ్ డైమెన్షన్స్ కనిపించాయి. అండ్ తను కూడా గేమ్ వైజ్ మాత్రం మంచి పవర్ఫుల్గా ఆడింది. అండ్ ఈరోజు అయితే ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో ఏం జరిగింది అనేది చర్చించుకుందాం. ఈరోజు అయితే ఎందుకంటే అంతకుముందు ఒక కెప్టెన్ అయిన తర్వాత పవన్ బాధపడడము, తర్వాత ఆ బాధపడిన తర్వాత అండ్ నాగ్ సార్ వచ్చేసి మనం అనుకున్నట్లే, ఎందుకంటే పవన్కు అండ్ రీతుకు మధ్యన వాళ్ళ బాండింగ్ గురించి డిస్కషన్ అయితే బాగా రచ్చగా ఒక సీరియల్ ఎపిసోడ్ లాగే జరిగింది. ఎందుకంటే తనను బయటికి పంపమనడం, బయటికి వెళ్ళిపోమనడము, అందరూ కూడా హౌస్ మేట్స్ అందరూ ఈ బాండింగ్ గురించి ఏమనుకుంటున్నారు అని నిజంగా బయటి వాళ్ళని కానీ లేదా ఇంట్లో హౌస్ మేట్స్ను అడిగినప్పుడు తప్పు మాత్రం డెఫినెట్గా సంజనాదే అనేది మాత్రం పిన్ పాయింట్ చేయడం వల్ల అండ్ రచ్చగా జరిగింది ఆ ఎపిసోడ్ అంతా కూడా. ఎందుకంటే తను పవన్ అదేదో ముందు చెప్పొచ్చు, తను ముందర ఎదురు కూర్చున్నప్పుడు తన పాయింట్ ఆఫ్, ఎందుకంటే ఇది కూడా రీతు గెలకడం వల్లనే నేను ఇది, ఎందుకంటే తను కూడా మళ్ళీ కన్ఫెషన్ ఇచ్చి నన్ను ఎవడన్నా గెలుకుతే కనుక నేను అసలు బేర్ చేయలేను, నేను కూడా బాగా గెలికేస్తాను అని చెప్పడం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే హౌస్లో ఎవరి ఇష్టం వచ్చినట్టు ఒకరిని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ బాండింగ్లో వాళ్ళు ఉన్నారు. ఈ బాండింగ్ గురించి మళ్ళీ తనుజకు కూడా ఒక టైంలో వీడియో వేసినప్పుడు తను ఆల్రెడీ చర్చించడము, ఆ చర్చించినది కూడా అండ్ నిజంగా నామినేషన్ పాయింట్లో పెట్టి దాన్ని రచ్చ చేయడం, మీరు ఉండడము, మీ బాండింగ్ బాగాలేదు, మీ ఇదంతా, ఎందుకంటే వాళ్ళ ఇష్టము, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రైవసీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్షిప్లోనో లేదా హోల్స్ సోల్మేట్గానో ఉన్నారు, నచ్చింది తను ఉన్నారు అనేది మాత్రం తీసుకొని వచ్చారు దీంట్లో కూడా. అండ్ సంజన చెప్పిన విధానం ఏంటి అంటే కనుక అసలు మీరు, ఎందుకంటే తను అప్పుడు కూడా నలుగురు సాక్రిఫైస్ చేయడం వల్లనే మళ్ళీ సంజన హౌస్లోకి వచ్చేసింది. ఆ హౌస్లోకి వచ్చిన తర్వాత నేనే అదే తట్టుకోలేకపోతున్నాను, మీరు సాక్రిఫై వల్ల నన్ను ఎప్పుడూ దానివల్లనే నేను సాక్రిఫై, నా జుట్టు సాక్రిఫై వల్లనే మీరు వచ్చారు అని పిన్ చేస్తున్నారు, నా గేమ్ వల్ల కూడా కదగా కదా అనేది తన పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే మళ్ళీ కూడా అవకాశం ఏంటి, ఇప్పుడు మళ్ళీ ఇమాన్యుయల్కు, భరణికి అండ్ రీతుకు, రీతు ప్రాబ్లం కాబట్టి మళ్ళీ వీళ్ళని అడిగాడు, ఏంది తను వెళ్ళడం ఎంతవరకు, నేను వెళ్ళిపోతానని తను మళ్ళీ సంజన కూడా అనడము, లేదు నువ్వు మార్చుకోవాలి అని ఇమాన్యుయల్ చెప్పడము, దాంతోపాటు సారీ చెప్పడం. సో ఫైనల్గా ఈ ఈ సబ్జెక్ట్కి అంతా మళ్ళీ ఇంకా సారీ చెప్పేశాడు. దాని తర్వాత ఈ జరిగిన ఎపిసోడ్ ఏదైతే ఉందో సంజన ఏ బ్యాక్ స్టాపింగ్ అండ్ ఎవరెవరు ఎవరి గురించి, ఎందుకంటే ఎవరు మీకు స్ట్రాంగ్ కంటెస్ట్, ఎవరు బ్యాక్ స్టాపింగ్ అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు భరణి సంజన గురించి అండ్ తర్వాత సుమన్ ఏమో సంజన, పవన్ ఏమో కళ్యాణ్, ఇమ్ము మళ్ళీ పవను అండ్ ఇమ్ము మళ్ళీ రీతు గురించి అండ్ తనుజ ఇమ్ము గురించి అండ్ రీతు ఇమ్ము గురించి కళ్యాణ్, ఇలా అందరూ ఈ బ్యాక్ స్టాబింగ్. అది మాత్రం అది ఎపిసోడ్లో మళ్ళీ రీతు ఇమాన్యుయల్తో కిచెన్లో గొడవ పడడము, అది ఎపిసోడ్ ఎయిటీ త్రీలో జరిగింది. ఈ రోజు అయితే ఒక ఛాంపియన్ ఇప్పుడు గిరగిర గిరగింగు తిరిగినే అది సందీప్ కొరియోగ్రఫీ చేశాడు. ఆ సాంగ్తో నాగ్ స్టైలిష్ ఎంట్రీ, ఆ స్టైలిష్ ఎంట్రీ తర్వాత నామినేషన్లు ఒక four point of view four టైంలో జరిగాయి. అండ్ ఈరోజు అయితే ఎంటర్టైన్మెంట్ వైజ్ మాత్రం మామూలుగా లేదు. ఎందుకంటే ఆ బొమ్మ గీయడము, బొమ్మ తర్వాత వాళ్ళు కనుక్కోవడము, ముందు సాంగ్, ఎందుకంటే సెకండ్స్లో ఒక ఫైవ్ సెకండ్స్ ఆ టూ సెకండ్స్లో ఫాస్ట్గా సినిమా అంతా చూపించి అది కనుక్కోమనడము, ఇలాంటివన్నీ భరణి ఒకటి సంజన అండ్ గ్రూపులుగా ఏర్పడేసి ఆ గ్రూపులలో అండ్ భరణి టీము గెలిచింది. అండ్ దాని తర్వాత జరిగిన దాంట్లో సంచాలకంగా మనకు తనుజ ఉంది. ఇలా ఈ ఎపిసోడ్ అయితే జరిగింది. ఈ ఎపిసోడ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో, ఎందుకంటే ఇద్దరు ఒకసారి నామినేషన్లు ఒక ఫోర్ టైమ్స్లో జరిగాయి. ఆ ఫోర్ టైమ్స్లో లాస్ట్న మాత్రం sumanshetty అండ్ దివ్య ఉన్నారు. దివ్యకు ఆ ఎవరైతే వాల్కెనో అండ్ సొల్యూషన్ది పోసినప్పుడు అండ్ sumanshetty గ్రీన్ రావడం, తను రెడ్ రావడం, దాని తర్వాత మళ్ళీ దివ్య వీళ్ళందరి గురించి రివ్యూలు ఇంట్లో వెళ్తూ భరణి, ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్ తెలుసు కదా భరణికి తను యాజ్ ఏ సిస్టర్ లాగా తన బాండింగ్ అనేది ఉంది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వాళ్ళు బాధపడము. అలాగే తనుజ కూడా అసలు సుమన్ శెట్టితో తన బాండింగ్ ఆల్ టైప్ ఆఫ్, ఎందుకంటే ఇప్పుడు ఉన్నది తొమ్మిది మంది కాబట్టి ఆ తొమ్మిది ఎయిట్ మెంబర్స్లో ఎవరు అసలు ఆ బాండింగ్ అనేది నిజంగా వచ్చే కొద్దీ కూడా తగ్గిపోతుంటారు, బయట నుంచి వచ్చి ఎంటర్టైన్మెంట్ చేయాలి కాబట్టి. ఎందుకంటే టికెట్ ఫినాలీలో ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ఫైనల్ పాంచ్ అనేది ఐదు మందిలో ఎవరు ఉండాలి అనుకున్నప్పుడు అందరినీ పాజిటివ్గానే తను మీరు ఉండండి మీరు చేయండి అంటే ఉండేది ఐదు మంది కాబట్టి ఇప్పుడు అంతా గేమ్ ఈ టూ వీక్స్ త్రీ వీక్స్ అయిపోయింది. ఎందుకంటే ట్వెల్త్ వీక్ కాబట్టి అసలు ఇంకా ఒక త్రీ వీక్సే ఉంది. ఈ త్రీ వీక్స్ స్టాండర్డ్గా అసలు స్ట్రాంగ్గా ఆడండి. ఈ ఆటలు మామూలుగా ఉండదు. టికెట్ ఫినాలే ఇవ్వడము, వాళ్ళను మళ్ళీ పిలిచి వాళ్ళ గురించి చెప్పడము, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు స్ట్రాంగ్గా ఆడి ఫిఫ్త్ వీక్లో ఉండాలి అనుకున్నప్పుడు భరణి కూడా బాధపడుతూ వెళ్ళడము, ఎందుకంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కరు ఈ నామినేషన్ పాయింట్ నుంచి సేఫ్ అవుతూ వచ్చారు. సంజన కూడా అలాగే Tanuja, Bharani and Kalyan, Pawan. First Pawan safe అయిపోయాడు, తర్వాత భరణి, తర్వాత సంజన, వీళ్ళందరూ కూడా సేఫ్ అవుతూ లాస్ట్కు పవన్, దివ్య. దీనివల్ల దివ్య కూడా పాజిటివ్గానే వెళ్ళిపోయింది. అండ్ దాని తర్వాత ఆ బొమ్మ ఎపిసోడు, డ్యాన్సింగ్ ఎపిసోడ్స్లో మొత్తం మస్తు ఎంజాయ్ చేశారు. ఈరోజు అంతా ఫన్ గేమ్ అలాగే అలాగే తను వెళ్ళేటప్పుడు మాత్రం ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది మాత్రం ఒక విధంగా జరిగింది. ఇది ఈరోజు ఈ టూ వీక్స్ ఈ టూ డేస్లో వీకెండ్స్ రివ్యూ అనుకోవచ్చు. లేదా మీరు కూడా నెక్స్ట్ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎందుకంటే ఇప్పుడున్న దాంట్లో ఏడు మెంబర్స్లో అండ్ ఉండేదే ఫైవ్ మెంబర్స్ కాబట్టి ఈ మళ్ళీ నెక్స్ట్ వీక్లో కూడా ఇద్దరు ఎలిమినేట్ కావచ్చు అనేది టాక్ వినిపిస్తుంది. ఎవరు ఎలిమినేట్ కావచ్చు, అలాగే నామినేషన్ రచ్చ రేపటి నుంచి మళ్ళీ ఎలా ఉంటుంది, ఎందుకంటే ఎలిమినేషన్ తర్వాత మళ్ళీ సోమ మంగళవారాల్లో నామినేషన్స్ అని ఉంటాయి. ఆ నామినేషన్లో వీళ్ళు నెక్స్ట్ పాయింట్స్ ఏం తీసుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు చెప్పిన పాయింట్లే తీసుకుంటారా, లేకపోతే కొత్త పాయింట్స్ని వెతుక్కుంటారా, లేదా పాతవే తవ్వుకుంటారా అనేది చూద్దాము. అండ్ మీరు కూడా కామెంట్ రూపంలో నెక్స్ట్ వీక్ ఎవరెవరు నామినేషన్లు ఉంటారు, లేదా అసలు ఈ ఎలిమినేషన్ ప్రక్రియలో నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe K T media.